తెలుగుదేశం పార్టీ తరఫున మనకి రాష్ట్రంలో లభించినటువంటి ప్రత్యేక స్థానం ముస్లిమ్స్కి ఈ నగరానికి దక్కిన సందర్భం అందరికీ తెలుసు. ఒకటి ప్రొఫెసర్ ఇక్బాల్.
నాకు చాలా సంవత్సరాల నుంచి పరిచయం ఉన్న వ్యక్తి, ఒక లీడర్షిప్ క్వాలిటీస్ ఉన్న వ్యక్తి. కొన్ని కోట్ల మందిలో కొంతమంది లీడర్స్ ఉంటారు. ఆ లీడర్స్లో మళ్ళీ లీడర్షిప్ క్వాలిటీస్ ఉన్నవాళ్ళు కొంతమంది ఉంటారు. అటువంటి లీడర్షిప్ క్వాలిటీ ఉన్న వాళ్ళు మనం చూసుకుంటే నజీర్ కూడా క్వాలిటీస్ ఉన్నటువంటి వ్యక్తుల్లో ఒకటని చెప్పి నాకు భావం. అంటే లీడర్స్కి లీడర్షిప్ క్వాలిటీస్కి సమాన తేడా ఏంటని కూడా ఆలోచించుకుంటే, మొదటి నుంచి కూడా 10 మందితో కలిసి 10 మందిని ఒక తాటి మీద నడిపించేవాడు లీడరు. అటువంటి లీడర్స్కి క్వాలిటీస్ కూడా చూసుకుంటే మనం ఎక్కువగా చాలామంది రాజకీయ నాయకులు ఉంటారు రాష్ట్రంలో, దేశంలో. ఇవాళ రాష్ట్ర జనాభా 5 కోట్ల మంది. 5 కోట్ల మందిలో 175 మంది ఎమ్మెల్యేలు, 175 మందిలో 19 మంది మంత్రులు, ఎంతమందిలో ఒకటే ముఖ్యమంత్రి. మిగతా వాళ్ళకి ఎందుకు అవకాశం ఉంటుందంటే అది భగవంతుడు ఇచ్చిన అవకాశం, అది ప్లాట్ఫారం. మాకు ఎవరు మంత్రిగా అయ్యానంటే 19 మందిలో నేను ఒక మంత్రిని అయ్యానంటే నాకు ఒక ప్లాట్ఫారం దొరికింది.